Biggboss season 9లో ఎనిమిదో వారం నామినేషన్స్ పూర్తయిన తర్వాత పాపం తనూజ చాలా ఎమోషనల్ అవుతుంది. నామినేషన్స్ అనేవి చాలా కామన్. ఇప్పుడు కాకపోతే ముందు ముందు డేస్లో అయినా ఒకరినొకరు నామినేట్ చేసుకోవాలి. అదంతా నాకు పెద్ద బాధగా లేదు. కానీ ఎందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళకి కూడా తప్పుగా కనిపిస్తున్నాను. ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళకి నన్ను బాగా చూసుకుంటున్నారు అనుకున్న వాళ్ళకి కూడా నేను తప్పు అయిపోతున్నాను. ఇదే నా బాధ అంటూ ఇమ్ము కోసం అలానే కళ్యాణ్ కోసం మాట్లాడుతూ ఏడ్చేసిందనమాట తనూజ. అయితే కళ్యాణ్ నా పైన చెయ్యి వేసినప్పుడు కానీ, కళ్యాణ్ నాతో వచ్చి ఫ్రెండ్లీగా మాట్లాడినప్పుడు కూడా నేను తిట్టేస్తూ ఉంటాను వాడిని. అలాంటిది దాన్ని స్పెసిఫిక్గా మాట్లాడుతూ మందార పువ్వులని చెవిలో పెడుతున్నారు, ముద్దు ముద్దుగా మాట్లాడి ఇవంతా కూడా వినడానికి కూడా చాలా బాధగా ఉంది. వచ్చేసి ఏవేవో మాటలు అనేసి వెళ్ళిపోతున్నారు అని తనుజ చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకవైపు ఒకసారి రీతుతో క్లారిటీ తీసుకుంటుంది, మాధురి దగ్గర ఎమోషనల్ అయిపోతుంది, ఏడ్చేస్తూ ఉంటుంది అనమాట మాధురి దగ్గర అయితే. ఇంకా మన కళ్యాణ్ ఉన్నారు కదా, తనుజాకి ఎంతో సపోర్ట్ చేస్తాడు అనుకునే కళ్యాణ్ ఈ వారం నిజంగా ఒక్కసారిగా గ్రాఫ్ అయితే పడిపోయిందని చెప్పాలి కళ్యాణ్ది, కళ్యాణ్ చేసిన పనికి. ఇక నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇమ్ము వచ్చి కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇవి అర్ధరాత్రి గుసగుసలు అనమాట. ఇక తనూజ కోసం మాట్లాడుతూ తనూజ చాలా సింపతి గేమ్ ఆడుతుంది అంటే అడ్డగా తలకాయ ఊపడము, అలానే నువ్వు ఈ వారం నామినేట్ చేసేసావన్నా, నేను లాస్ట్ వారమే చేద్దాం అనుకున్నాను కానీ రమ్య చేసేసిందని నేను వదిలేశాను అన్నట్టుగా మాట్లాడడం, ఇవన్నీ కూడా కళ్యాణ్ గ్రాఫ్ని ఒకసారిగా కింద పడేసాయని చెప్పాలి. ఆ పిల్లోడు చేత్తో పిల్లోడే ఆటని పాడు చేసుకుంటున్నాడు. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నాడు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడని క్లియర్గా అర్థమవుతుంది. ఇటు ఇమ్ము హైలో ఉన్నాడు, ఇమ్ముకు సపోర్ట్ చేయాలా, లేకపోతే అటు తనుజ గ్రాఫ్ హైగా ఉందా, తనుజని సపోర్ట్ చేయాలా, లేకపోతే నా గ్రాఫ్ ఎలా ఉంది అనే కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఈయన. నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక నామినేషన్స్లో కూడా పెద్ద తలకాయల్ని కొడితే నాకు బయట బ్యాడ్ అయిపోతానేమో అని అంటే ఉత్తుత్తగా ఉండే వాళ్ళని టార్గెట్ చేయడము, రాముని టార్గెట్ చేయడము, ఇదంతా కూడా పెద్దగా పెద్దగా కళ్యాణ్ గేమ్ కనబడకుండా చేసేసాయి ఈ వారము. మరి దీనిపైన మీ ఫీలింగ్ ఏంటనేది కామెంట్స్లో చెప్పండి.